లీడర్ అయినటువంటి నాయకులైనటువంటి వారు మన మధ్యలో ఉన్నారు. మరి మాజీ కార్పొరేటర్ బాగా అంబర్పేటకి సంబంధించిన శ్రీమతి శ్రీ పద్మావతి గారిని మరి వేదికని అలంకరించాల్సిందిగా ప్రేమతో మనవి చేస్తున్నాము. అదేవిధంగానే మరి మన మధ్యలో ఉన్నటువంటి శ్రీ దుర్గా ప్రసాద్ రెడ్డి గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా ప్రేమతో మనవి చేస్తూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. మరి మన మధ్యలో ఉన్నటువంటి మరి పెద్దలైనటువంటి పద్మావతి మేడం గారిని సన్మానించడానికి మరి ఫ్లోరక్క ముందుకు రావాలి. ఆ విధంగానే బబిత కూడా ముందుకు రావాలి. మరి కేక్ కటింగ్ కొరకు మన మధ్యలో ఉన్న పాస్టర్ అల్లూరయ్య గారు ముందుకు వస్తారు. ఆ విధంగానే పాస్టర్ ధర్మేందర్ అన్న, మరి ఆ విధంగా పాస్టర్ బర్నబాస్ గారు, మరి ఆ విధంగా పాస్టర్ ధర్మనాయక్ గారు వేదిక మీదకి వస్తారు. శ్రీనివాసరావు గారు, పాస్టర్ రాములు గారు, ఇంకా దైవజనులు ఎవరైతే ఉన్నారో మరి వారు వేదిక మీద రావాల్సిందిగా మనం చేస్తున్నాం.
పాస్టర్ అల్లూరైనా ప్రార్థిస్తారు.
ప్రార్థన చేసుకుందాం. అందరు కళ్ళు మూసుకుని హల్లెలూయా అంటూ నాతో ఏకీవించండి. హల్లెలూయా స్తోత్రం నాయన, పరిశుద్ధుడా స్తోత్రం ప్రభా, హల్లెలూయా హల్లెలూయా. పరిశుద్ధుడవైన మా పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మీకు స్తోత్రం నాయన. గొప్ప దేవ, మౌన్నతుడా, సర్వశక్తిమంతుడా స్తోత్రం నాయన. ప్రేమగల మా నాయన, కృపగల మా తండ్రి, దయగల ప్రభా, మీకు స్తోత్రం ప్రభా. మరి ముఖ్యంగా నాయన ఈరోజు సార్ ప్రత్యేకమైన దినం ప్రభా, మీకు స్తోత్రం నాయన. మనుషులందరినీ ప్రభా రక్షించడానికి నాయన శరీరం ధరించి భూమి మీద జన్మించిన ఈ గొప్ప దినం బట్టి మీకు స్తోత్రం ప్రభా. ఈ రీతిగా నైనా మేమందరం ప్రభా స్తోత్రం ప్రభా, మీరు ఆరాధించుటకునైనా మీ పాదాలు మొక్కుటకునైనా కూడి ఉన్న స్తోత్రం ప్రభా. వందనాలు తండ్రి. నేను ఈ క్రిస్మస్ ఆరాధన ఇంతవరకు జరిగించిన విధానం బట్టి మీకు స్తోత్రం తండ్రి. ఇక ముందు మీరు జరిగించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఈ సంతోషకరమైన సమయంలో ప్రభా నేను కేక్ కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. నేను ఈ కేకును మీరు తాకి పవిత్రపరచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మీకు స్తోత్ర. కటింగ్ విషయంలో మీరు సహాయం చేయమని, ఈ కేక్ తిన్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశ్రయించి మంచి ఆరోగ్యం ఆయుష్ను దయచేయమని, మీ కృపలో భద్రపరచమని, అలాగే నేను గెస్ట్గా వచ్చిన ఆయన ప్రభా రెడ్డి గారిని వారి సతీమణి మీరు దీవించి ఆశీర్వదించమని, అన్ని విషయం తోడు నడిపించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
గతంలో కూడా మరి మేడం గారు మనకి గ్రాండ్ క్రిస్మస్ జరిగినప్పుడు మరి తను గ్రీటింగ్స్ చాలా చక్కగా మరి మనం ఉద్దేశించి మాట్లాడినారు. అంతేకాకుండా ఫస్ట్ హ్యాపీ క్రిస్మస్ అని హల్లెలూయా అని కూడా చెప్పినారు. ఎందుకంటే తను చిన్నగా ఉన్నప్పుడు కూడా మరి క్రిస్టియన్ స్కూల్లో చదివినారు కనుక వారు వచ్చి మనకి గ్రీటింగ్స్ అందజేస్తారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం.
అందరికీ మెరీ క్రిస్మస్. అలాగే మరి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరి ఈ సందర్భంగా మీ అందరి మధ్యలో ఉండడం మాకెంతో సంతోషంగా ఉంది. దాదాపు 4-5 ఏళ్ల నుంచి కావచ్చు మేము కూడా ఈ క్రిస్మస్ వేడుకల్లో పాల్పంచుకుంటూ అలాగే దేవుని ఆశీర్వాదానికి పాత్రలం అవుతున్నాము. దానికి మాకు ఇక్కడ అవకాశం కల్పించిన మూర్తి గారికి మరి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మీకు తెలిసిందే, ఈరోజు ప్రపంచం నలుమూలలో కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోని క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటున్నారు. ఆ దేవుని కృపకు మరి అందరం పాత్రులం అవుతూ ఆ దేవుణ్ణి నమ్ముకుంటే మరి ప్రతి ఒక్కరు కూడా ఎలా వారి జీవితంలో ఎన్ని కష్టాలను కూడా ఎదుర్కొని మరి ముందుకు సాగలుగుతారో మనకు ఎన్నో ఉదాహరణలు చూస్తున్నాము. మరి ఎప్పటికి కూడా ఆ దేవుడి ఆశీర్వాదం ప్రతి ఒక్కరి పైన ఉంటుందని కూడా అందరికీ విశ్వాసం ఉంది. కాబట్టి ఈరోజు ఇంతమంది ఇక్కడ మరి చేరి మరి దేవుణ్ణి స్మరించుకుంటూ ఈరోజు మరి యేసుక్రీస్తు అందరికీ తెలిసిందే, ఆయన పుట్టినరోజు. మరి ఆ నక్షత్రాన్ని కూడా మరి అందరు కూడా పెట్టుకొని ఎంతో సంతోషంతో జరుపుకుంటారు. ఆయన నమ్ముకుంటే మరి ఏం జరుగుతుంది అన్నది చాలామంది కూడా ఎక్స్పీరియన్స్ ఉంది. చాలామంది కూడా ఈరోజు ఆ దేవుణ్ణి నమ్ముకుంటే ఎంతవరకైనా మనము వెళ్ళగలుగుతాము, మరి ఏదన్నా సాధించగలుగుతాము. అలాగే ఆరోగ్యం బాగలేని వారికి, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న వారికి ప్రతి ఒక్కరు కూడా మరి నీడను కల్పిస్తారని మనందరం కూడా విశ్వసిస్తాము. అలాగే మరి ఆయన నమ్ముకొని మరి ఇంతవరకు రాగలిగాము. మీ అందరు కూడా మరి ఆయన నమ్ముకొని ముందుకు సాగి ఈరోజు మరి ఎన్నో మీ మీ దాంట్లలో మరి అందరు కూడా ఎదగలిగారంటే అది మరి దేవుని కృపనే, మరి మేము కూడా అందరము విశ్వసిస్తాము. కాబట్టి మరి మీ అందరు కూడా ఇక్కడ ప్రార్థనలు చేసుకుంటే మా అందరికీ కూడా మంచిగా అవుతుంది అనేసి మేము కూడా భావించి మరికి మీకు ఈ సదుపాయం కల్పించడం జరిగింది. మరి మమ్మల్ని కూడా పాత్రలను చేసినందుకు మరి ఒకసారి అందరికి కూడా అభినందనలు తెలుపుకుంటూ అందరికీ happy happy and merry Christmas.
Thank you so much madam.